మిత్రులందరికీ శుభోదయం. నేను మీ హరి. డిఎస్సిలో తెలుగు మెథడాలజీకి సంబంధించినటువంటి రెండవ వీడియో అండి. ఇందులో మాతృభాష బోధన లక్ష్యాలు అనే టాపిక్ నుండి యాభై ఇంపార్టెంట్ బిట్లతో మీ ముందుకు రావడం జరిగిందండి. వీడియోలో ఉన్నటువంటి బిట్లు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేసుకోండి. మరిన్ని వీడియోలు కావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టాపిక్లకు వెళ్ళిపోదాం. మొదటి బిట్ చూద్దామండి. ఒక పని పూర్తయిన తర్వాత ఆశిస్తున్న ఫలితాన్ని ఏమంటారు? ఆన్సర్ ఆప్షన్ టూ లక్ష్యాలు అంటామండి. ఒక పని పూర్తయిన తర్వాత ఆశిస్తున్నటువంటి ఫలితాన్ని లక్ష్యాలు అంటారండి. రెండవది, బోధనా లక్ష్యాలను మొట్టమొదటిసారిగా వర్గీకరించిన శాస్త్రవేత్త ఎవరు? Answer option one Benjamin Blooms. Benjamin Blooms. మూడవదండి, బెంజమిన్ బ్లూమ్స్ ఏ దేశస్థుడు? ఆన్సర్ ఆప్షన్ త్రీ అమెరికా దేశస్థుడు అండి. అమెరికా దేశస్థుడు. నాలుగవదండి, విషయాన్ని బోధించిన తర్వాత విద్యార్థుల్లో ఆశిస్తున్నటువంటి ప్రవర్తన మార్పును ఏమందరు? ఆన్సర్ ఆప్షన్ టూ బోధనా లక్ష్యం. బోధనా లక్ష్యం అంటారండి. ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ పెట్టండి. తప్పనిసరిగా లైక్ చేసినట్లయితే మీలాంటి మిత్రులకి ఎంతో మందికి ఈ వీడియో చేరి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందండి. మరి మీరిచ్చే లైక్ కామెంటే నాకు బహుమానాలండి, మరి ఇంకేమీ కాదు. ఐదవ చూద్దామండి. ఒక్కో చిన్న అంశాన్ని విద్యార్థి తెలుసుకొని సొంతం చేసుకోవడం ద్వారా అతడిలో కలిగే ప్రవర్తన మార్పును ఏమంటారు? ఆన్సర్ ఆప్షన్ వన్ స్పష్టీకరణం. ఇది మరలా చదువుతున్నాండి. ఒక్కో చిన్న అంశాన్ని విద్యార్థి తెలుసుకొని సొంతం చేసుకోవడం ద్వారా అతడిలో కలిగే ప్రవర్తన మార్పునే స్పష్టీకరణం అంటారు. ఆరోదండి, విద్యార్థులు సవర్ణ దీర్ఘ సంధి ఏర్పడే విధానాన్ని గుర్తిస్తారు అనేది. ఆన్సర్ ఆప్షన్ టూ వివృత లక్ష్యం అంటారండి. దీన్ని వివృత లక్ష్యం అంటారు. ఇది ర్యాపిడ్ రివిజన్గా రివిజన్ పర్పస్ చాలా బాగా ఉపయోగపడతాయండి. వరుస క్రమంలో ఉంటాయి, చూసుకోండి. వన్ టూ త్రీ ఫోర్ అలా తెలుగు మెథడాలజీకి సంబంధించి వరుస క్రమంలో పెట్టడం జరుగుతుంది. విద్యార్థులు గమనించాలి, మిత్రులు గమనించాలి. ఏడవదండి, విద్యార్థులు రామాలయం అనే పదములోని సంధిని సవర్ణ దీర్ఘ సంధి అని గుర్తిస్తారు అనునది ఇక్కడ ఏ లక్ష్యము? ఆన్సర్ ఆప్షన్ వన్ సంవృత లక్ష్యం. సంవృత లక్ష్యం.
ఎనిమిదవదండి, అల్ప ప్రాణాలు మహాప్రాణాక్షరాల ఉచ్చారణను గ్రహించడం అనేది దీనికి సంబంధించినది. ఉచ్చారణను గ్రహించడము ఇక్కడ ఆన్సర్ ఆప్షన్ వన్ శ్రవణం. ఇక్కడ వింటూ ఉంటాడు కదండి, అంటే ఇక్కడ శ్రవణం చేస్తుంటాడు. తొమ్మిదోదండి, చిన్న పదాలు వాక్యాలను బట్టి అర్థాలు భావాలు గ్రహించడం, ఉనికకి స్వరాలను గుర్తించడం అనున్నది దీనికి సంబంధించినది. ఆన్సర్ ఆప్షన్ త్రీ శ్రవణం. ఇక్కడ గ్రహించడము అనే అనే కాన్సెప్ట్ వస్తుంది కాబట్టి మనం శ్రవణంలోకి వస్తుందండి, లిజనింగ్. పదో చూద్దామండి, ఉచ్చరించే వివిధ ధ్వనులను ధ్వనులకు సంబంధించినటువంటి వర్ణాలను గుర్తించడం అనేది ఆన్సర్ ఆప్షన్ టూ జ్ఞానము అనే దానికి చెందుతుందండి. ఉచ్చరించే వివిధ ధ్వనులను ధ్వనులకు సంబంధించినటువంటి వర్ణాలను గుర్తించడం అనేది జ్ఞానానికి సంబంధించినది. పదకొండవదండి, పదాల పదాల అర్థాలను గుర్తించడం అనేది ఆన్సర్ ఆప్షన్ వన్ జ్ఞానానికి సంబంధించినది. పన్నెండవదండి, పాఠ్య విషయాన్ని జ్ఞప్తికి తెచ్చుకోవడం అనేది జ్ఞప్తికి తెచ్చుకోవడము అనేది కూడా జ్ఞానానికి సంబంధించిందండి. పదమూడవది, ధ్వనులకు ధ్వనులకు మధ్య ఉచ్చారణలోని పోలికలు తేడాలు గ్రహించడం అనేది ఆన్సర్ ఆప్షన్ వన్ అవగాహన. జ్ఞానం అనేది గుర్తించడము, జ్ఞప్తికి తెచ్చుకోవడం అండి. అవగాహన అంటే ఇక్కడ పోలికలు తేడాలను గ్రహించడము. పద్నాలుగోదండి, పదాలను ఉపయోగించి సొంత వాక్యాలు చెప్పడం దీనికి సంబంధించినది. సొంత వాక్యాలు చెప్తే ఎప్పుడు సొంత వాక్యాలు చెప్పగలడండి? అవగాహన అయినప్పుడు మాత్రమే, ఆ పదాల గురించి అవగాహన అయినప్పుడు మాత్రమే సొంత వాక్యాలు చెప్పగలడు. కాబట్టి ఆన్సర్ ఆప్షన్ టూ అవగాహన. పదిహేనవదండి, పాఠ్యాంశ సందర్భం చెప్పడం అనేది ఆన్సర్ ఆప్షన్ త్రీ అవగాహన. పదహారవదండి, పోలికలు భేదాలు చెప్పడం అనేది దీనికి సంబంధించినది. ఆన్సర్ ఆప్షన్ వన్ అవగాహన. మరి పదిహేడవదండి, నేర్చిన విషయానికి తగిన సొంత ఉదాహరణల్ని ఇవ్వడం దేనికి సంబంధించింది? ఉదాహరణలు ఇవ్వడం అనేది అవగాహనకి సంబంధించినదండి.
మరి పద్దెనిమిదవది, సందర్భం చెప్పడం, సందర్భ సహిత వ్యాఖ్య చేయగలగడం అనేది దేనికి సంబంధించినది? ఆన్సర్ ఆప్షన్ త్రీ అవగాహన. ఇక్కడ ఒక కాన్సెప్ట్ సంబంధించినటువంటి వరుస క్రమంలో బిట్లు వచ్చేటప్పుడు దాని మీద సంపూర్ణ అవగాహన అయితే మనం పొందగలుగుతామండి. ఇప్పుడు వరుస క్రమంలో ఒక టాపిక్ని కవర్ చేయడం అంటే వరుస క్రమంలో వస్తుంటాయి మిత్రులు. అవగాహన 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 వస్తుందనేది కాదు, ఇక్కడ క్వశ్చన్ని మీరు గమనించండి, క్వశ్చన్లో ఉన్నటువంటి డెప్త్ని గమనించండి, అంతే తప్ప ఆన్సర్ ఏమొస్తుంది అనేది కాకుండా క్వశ్చన్తో పాటు ఆన్సర్ని నిక్షిప్తం చేసుకున్నట్లయితే మీరు ప్రశ్నల పరంపరను కూడా బాగా అర్థం చేసుకున్న వాళ్ళు అవుతారు. పంతొమ్మిదోదండి, వివరించడం, విశ్లేషించడం, సంక్షేపించడం, వివేచించడం అనేవి దేనికి సంబంధించినవి? ఆన్సర్ ఆప్షన్ టూ అవగాహన. అవగాహన అయితేనే ఒక చెట్టు గురించి వివరించగలడు, ఒక చెట్టు గురించి విశ్లేషించగలడు, వివేచించగలడు. ఈ విధంగా అవగాహన అయితేనే వివరించడం, విశ్లేషించడం, సంశ్లే సంక్షేపించడం, వివేచించడం అనేవి జరుగుతుంటాయి. మరి ఇరవయోదండి, విషయాల మధ్య ఉన్నటువంటి పరస్పర కార్యకరణ సంబంధాన్ని గ్రహించడం అనేది దేనికి సంబంధించినది? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ అవగాహన. ఇక్కడ గ్రహించడము అనేది అవగాహన. ఇక్కడ పరస్పర కార్యాకరణ సంబంధం అనబడికి మనకు గుర్తుకు రావాల్సింది అవగాహన. ఇరవై ఒకటోదండి, అంశాల మధ్య ఉన్నటువంటి సంబంధాలను స్థాపించడం అనేది దేనికి సంబంధించినది? ఆన్సర్ ఆప్షన్ వన్ అవగాహన. అంశాల మధ్య ఉన్నటువంటి సంబంధాలను స్థాపించడం అనేది అవగాహనకు సంబంధించినది. ఇరవై రెండోదండి, భావానుగుణమైనటువంటి భావానుగుణమైనటువంటి వాచికాభినయంతో విరామ చిహ్నాలు, ఊనిక, స్వరభేదం పాటిస్తూ చదవడం అనేది స్వరభేదం పాటిస్తూ చదవడం అనేది ఆన్సర్ ఆప్షన్ టూ వినియోగం. ఇక్కడ అప్లికేషన్ చేస్తున్నాడు, చదువుతున్నాడు అంటే తను అర్థం చేసుకొని ఇంప్లిమెంట్ చేస్తున్నాడు కాబట్టి ఇక్కడ వినియోగం అనే దానికి సంబంధం ఉందండి. ఇరవై మూడోది, అవసరమున్న చోట్ల పద విభాగం చేస్తూ చేస్తూ చదవడం అనేది ఇక్కడ దేనికి సంబంధించింది? ఆన్సర్ ఆప్షన్ టూ పఠన నైపుణ్యము. ఇక్కడ అవసరమున్న చోట్ల పద విభాగం చేస్తూ చదవడం అనేది పఠన నైపుణ్యానికి సంబంధించినది. ఇరవై నాలుగోదండి, తక్కువ సమయంలో ఎక్కువ విషయాన్ని గ్రహించడానికి మౌనంగా చదవడం అనేది ఆన్సర్ ఆప్షన్ వన్ పఠన నైపుణ్యానికి సంబంధించినది. ఇరవై ఐదోదండి, స్పష్టంగా దోషరహితంగా రాయడం. మరలా చెప్తున్నానండి, స్పష్టంగా దోషరహితంగా రాయడం, విరామ విరామ చిహ్నాలు పాటిస్తూ రాయడం దీనికి సంబంధించినది. ఆన్సర్ ఆప్షన్ వన్ నైపుణ్యానికి సంబంధించిందండి. ఇరవై ఆరోది, విషయ దోషాలు దొరలకుండా మాట్లాడడం అనేది. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ నైపుణ్యము. మాట్లాడే మాట్లాడేటప్పుడు కూడా ఎటువంటి తప్పులు లేకుండా మాట్లాడడం అనేది ఒక స్కిల్లేనండి, ఒక నైపుణ్యమే. మరి ఇరవై ఏడవదండి, కథలు, కవితలు, నాటకాలు, నాటికలు, నవలలు మొదలైనవి వివిధ ప్రక్రియల్ని సొంతంగా రచించడము దీనికి సంబంధించినది. సొంతంగా రచించడం అనేది ఇక్కడ సృజనాత్మక శక్తికి సంబంధించినదండి. అలాటపగా కథలు, కవితలు, నాటకాలు, నాటికలు, నవల్లో రాయలేమండి. సొంతంగా రచించగలుగుతున్నాడు అంటే ఆ వ్యక్తికి సృజనాత్మక శక్తి ఎక్కువగా ఉంది అని మనం చెప్పుకోవచ్చు. ఇరవై ఎనిమిదవదండి, నేర్చిన పాఠానికి కొత్త శీర్షికను నిర్ణయించడము అనేది. ఆన్సర్ ఆప్షన్ త్రీ సృజనాత్మకతకు చెందుతుంది. ఇరవై తొమ్మిదవదండి, తెలిసిన పాఠ్యాంశాలను వీలైన ఇతర ప్రక్రియల్లోకి మార్చి రాయగలగడము అంటే తర్జుమా చేయడము, ఇది కూడా ఒక రకమైనటువంటి సృజనాత్మకత అండి. ముప్పై ఐదండి, రచనలో సుడికారపు సొంపును ప్రదర్శించడం అనేది. రచనలో సుడికారపు సొంపును ప్రదర్శించడము అనేది. ఆన్సర్ ఆప్షన్ టూ సృజనాత్మకతకు చెందుతుంది. ముప్పై ఒకటోది, పాఠ్యాన్ పాఠ్యాంశానికి సంబంధించినటువంటి మూల గ్రంథాలను చదవడం అనేది. ఆన్సర్ ఆప్షన్ వన్ భాషాభిరుచి. ఏదైనా పాఠ పాఠానికి సంబంధించినటువంటి మూల గ్రంథానికి వెళ్ళిపోయి ఆ మూల గ్రంథాలను చదవడం అనేది భాషాభిరుచికి సంబంధించిందండి. ముప్పై రెండవది, కవులు, రచయితలు, పండితులతో సమావేశం కావడం అనేది. ఆన్సర్ ఆప్షన్ త్రీ భాషాభిరుచి ఉంటేనే అటువంటి వాళ్ళతో సమావేశం కావడం జరుగుతుంటుందండి.
ముప్పై మూడవదండి, పద్యాలను, గేయాలను, ఉత్తమ గద్య భాగాలను ధారణ చేయడము అనే దానిని మనం ఏమంటాము? ఆన్సర్ ఆప్షన్ త్రీ భాషాభిరుచి అంటామండి. ఉత్తమ గద్య భాగాలను ధారణ చేయడము అనేది భాషాభిరుచికి సంబంధించినది. ముప్పై నాలుగోదండి, నిర్మాణాత్మక విమర్శనాత్మక దృష్టి పెంపొందించుకోవడం అనేది. ఆన్సర్ ఆప్షన్ వన్ భాషాభిరుచికి సంబంధించింది. ఇక్కడ మరలా చదువుతున్నా అండి క్వశ్చన్ని. నిర్మాణాత్మక విమర్శనాత్మక దృష్టి పెంపొందించుకోవడం అనేది భాషాభిరుచి నుంచి వస్తుందండి. ముప్పై ఐదోది, ఆర్ద్రతా గుణంతో కూడినటువంటి ఆలోచనలు పెంపొందించుకోవడం అనేది. ఆన్సర్ ఆప్షన్ టూ మనోవైఖరులు అంటామండి. ఆర్ద్రతా గుణంతో కూడినటువంటి ఆలోచనలు పెంపొందించుకోవడం అనేది మనోవైఖరులకు సంబంధించిందండి. ముప్పై ఆరవది, విమర్శనను సహృదయంతో స్వీకరించడం అనేది. విమర్శను సహృదయంతో స్వీకరించడము అనేది. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ మనోవైఖరులకి సంబంధించినది. ముప్పై ఏడవదండి, సహకార దృక్పథము సామాజిక చైతన్యంతో కూడినటువంటి మానవతా వైఖరితో నడుచుకోవడం అనేది దీనికి సంబంధించినది. ఆన్సర్ ఆప్షన్ వన్ మనోవైఖరులకి సంబంధించినది. ముప్పై ఎనిమిదవదండి, పురాణాలు ఇతిహాసాల్లోని విశేషాలను గ్రహించడం అనేది. విశేషాలను గ్రహించడం అనేది సంస్కృతి సాంప్రదాయాలకు సంబంధించినది. ముప్పై తొమ్మిదవదండి, వివిధ రచనల్లోని ఆచార వ్యవహారాలను తెలుసుకోవడం అనేది. రచనలో ఉన్నటువంటి ఆచార వ్యవహారాలను తెలుసుకోవడం అనేది సంస్కృతి సాంప్రదాయాలకు సంబంధించిన అంశాలండి అవి. నలభైవదండి, రచనల్లోని నీతిని గ్రహించడం అనేది. రచనలో ఉన్నటువంటి నీతిని గ్రహించడం అనేది సంస్కృతి సాంప్రదాయాలకు సంబంధించిన అంశము. నలభై ఒకటోదండి, ఉభయ భాషల్లోని వాక్య నిర్మాణ పద్ధతులను గ్రహించడం అనేది. ఉభయ భాషల్లోని వాక్య నిర్మాణ పద్ధతులను గ్రహించడము అనేది. ఆన్సర్ ఆప్షన్ టూ భాషాంతరీకరణ సామర్థ్యం ఉండాలండి. ఇక్కడ రెండు భాషల్లో అన్నాడు కాబట్టి భాషాంతరీకరణ సామర్థ్యము.
నలభై రెండవదండి, ఉభయ భాషల్లోని లోకోక్తులు, జాతీయాలు, పారిభాషిక పదాలను అవసరానికి అనుగుణంగా ఎంపిక చేయడాన్ని మనం ఏమని పిలుస్తాము? ఆన్సర్ ఆప్షన్ వన్ భాషాంతరీకరణ సామర్థ్యం అని చెప్తామండి. అటువంటి సామర్థ్యాన్నే భాషాంతరీకరణ సామర్థ్యం అని అంటారండి. మరి నలభై మూడవదండి, విద్యార్థులు రామాలయం అనే పదంలోని సంధి సవర్ణ దీర్ఘ సంధి అని గుర్తిస్తారు. ఇక్కడ గుర్తించడము. ఆన్సర్ ఆప్షన్ వన్ జ్ఞానానికి సంబంధించిందండి. నలభై నాలుగవదండి, విద్యార్థులు సవర్ణ దీర్ఘ సంధి, అత్వ సంధి మధ్య పోలికలను గ్రహిస్తారు. పోలికలు, భేదాలు. ఆన్సర్ ఆప్షన్ వన్ అవగాహన. నలభై ఐదోదండి, విద్యార్థులు కన్నుల పండుగ అనే జాతీయాన్ని ఉపయోగించి సొంత వాక్యం చెప్తారు. సొంత వాక్యాన్ని చెబుతున్నారు అంటే ఇక్కడ ఆన్సర్ ఆప్షన్ ఫోర్ అవగాహన అయ్యింది. నలభై ఆరోదండి, విద్యార్థులు వేమన పద్యంలోని విశేష అర్థాన్ని గ్రహిస్తారు. ఆన్సర్ ఆప్షన్ వన్ రసానుభూతి అంటారండి. ఇక్కడ విశేషమైనటువంటి అర్థాన్ని గ్రహించడం అనేది రసానుభూతికి సంబంధించినది. మరి మిత్రులు వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. మరి దయచేసి లైక్ చేస్తే మీలాంటి ఎంతోమంది మిత్రులకి ఈ వీడియో చేరి చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. అదేవిధంగా మీరిచ్చే లైక్, కామెంటే నాకు బహుమాన బహుమానాలండి. మరిన్ని ఎక్కువ మంచి వీడియోలు చేసేలా ప్రోత్సహించిన వాళ్ళు అవుతారు. దయచేసి లైక్ చేయండి. మరి నలభై ఏడవ బిట్టండి, విద్యార్థులు మరిన్ని వేమన పద్యాలు సేకరించి చదువుతారు అనేది. ఆన్సర్ ఆప్షన్ టూ భాషాభిరుచి ఉన్నట్లయితే సేకరించి చదువుతారండి. నలభై ఎనిమిదవది, విద్యార్థులు వేమన వంటి కవుల పట్ల గౌరవాన్ని ప్రదర్శిస్తారు. ఆన్సర్ ఆప్షన్ వన్ సముచితమైనటువంటి మనోవైఖరులు కలిగి ఉన్న వాళ్ళే ఈ యొక్క కవుల పట్ల గౌరవాన్ని ప్రదర్శిస్తుంటారండి. మరి నలభై తొమ్మిదవదండి, విద్యార్థులు వేమన పద్యాలలోని భావాలను, లోతైన అర్థాలను గ్రహిస్తారు. ఇది దేనికి సంబంధించినది? ఆన్సర్ ఆప్షన్ వన్ రసానుభూతి. రసానుభూతి. మరి చిట్ట చివరి పెట్టండి వీడియోలో. ఇంకా దయచేసి ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మరి చిట్ట చివరి బిట్లోకి వెళ్ళిపోదాం.
విద్యార్థులు వేమన పద్యాల సారాంశాన్ని, తాత్పర్యాన్ని చెప్పగలుగుతారు. క్రింది వాటిలో ఆన్సర్ ఏదో తెలిస్తే కామెంట్ చేయండి. మరి దయచేసి వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. Thank you for watching. Me Hari signing out.